IPL 2025 సీజన్లో ఆర్సీబీ జట్టు మొదటగా బోణి కొట్టింది. ఈ సీజన్లో తొలి మ్యాచ్ని ఆరంభంతో ప్రారంభించింది అంటే దానికి ప్రధాన కారణం కృనాల్ పాండ్యా. అయితే ఇక 3 కీలకమైన వికెట్లు తీసి 29 పరుగులు మాత్రమే ఇచ్చిన Krunal Pandya man of the match అవార్డును అందుకున్నారు. అయితే మ్యాచ్ అనంతరం తన సోదరుడు అలాగే ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యాను విమర్శించిన వారికి గట్టిగా సమాధానం ఇచ్చాడు. అలాగే గతంలో తన ప్రదర్శనపై విమర్శలు చేసిన వారికి కూడా వార్నింగ్ ఇచ్చాడు. వాస్తవానికి హార్దిక్ పాండ్యాకు గత సీజన్ ఎన్నో నిద్రలేని రాత్రులను మిగించింది. గత సీజన్లో రోహిత్ను తప్పించి పాండ్యాకు ముంబై జట్టు సారథ్య బాధ్యతలు అప్పగించడంతో అతని పైన తీవ్రమైన ఒత్తిడి అలాగే తీవ్రమైన ట్రోలింగ్ అనేది జరిగిందనమాట. అయితే ఇక దీని గురించి అలాగే ఇంకా చాలా విషయాల్లో ఏమన్నాడంటే, మీరు మమ్మల్ని బాధ పెట్టగలరు, వేధించగలరు, కానీ మమ్మల్ని చంపలేరు. ఎందుకంటే మేము మళ్ళీ బలంగా తిరిగి పుంజుకోగలం, లేచి నిలబడతాం. హార్దిక్ పాండ్యా గత కొన్నేళ్లలో ఎన్నో కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్నాడు. నేను ఈ విషయంలో ఎక్కువగా మాట్లాడలేదు, కానీ ఇప్పుడు అతడు తన ఆత్మస్థైర్యాన్ని ప్రదర్శిస్తూ మ్యాచ్లను గెలిపించే సామర్థ్యాన్ని పెంచుకున్నాడు. ఈ విజయం అతడికి ఎంతో ముఖ్యమని తెలియజేసేది. అతడి పట్ల నేను ఎంతో గర్వంగా ఉన్నాను, ఎంతో ఆనందంగా ఉన్నాను. దయచేసి వీలుంటే మీకు మంచి జరగాలంటే మంచినే పంచండి అంటూ చాలా అంటే చాలా విమర్శాత్మకంగా స్పందించాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.